Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ ఏపీలో పేదలకు శుభవార్త చెప్తూ ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో పేదలకు శుభవార్త. రాష్ట్రంలో ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన కింద ఇల్లు కట్టుకోవడానికి అర్హులైన లబ్ధిదారులకు మరో అవకాశం కల్పించారు. గతంలో సర్వేలో గుర్తించిన అవగాహన లేక చాలా మంది కేంద్రం తీసుకొచ్చిన PMAY పథకాన్ని ఉపయోగించుకోలేకపోయారు. ఈ విషయాన్ని గుర్తించిన అధికారులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లడంతో ఆయన కేంద్రంతో మాట్లాడారు. మరో అవకాశం ఇవ్వాలని కూడా కోరారు. ఈ మేరకు కేంద్రం సానుకూలంగా స్పందించి PMAY సర్వేకు గడువు ఇచ్చింది. నవంబర్ 5 లోపు అర్హులైన లబ్ధిదారులను గుర్తించి పథకంలో చేర్చాలని అధికారులు ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది జూలై వరకు గృహ నిర్మాణ శాఖ ఆధ్వర్యంలో PMAY urban BLC 2.0, PMAY Gramin 2.0 పథకాల కింద లబ్ధిదారుల ఎంపిక కోసం సర్వే నిర్వహించారు. ఇక అలాగే 2024, 2029 మధ్య కాలానికి లబ్ధిదారుల ఎంపిక కోసం సర్వే చేపట్టారు. అయితే ఇటీవల పూర్తి చేసిన సర్వేలో చాలా మంది లబ్ధిదారులను గుర్తించారు అధికారులు. అయితే ఇప్పటికీ కొందరు ఇళ్ల నిర్మాణం కోసం నమోదు చేసుకోలేదు. అందుకే ఈ విషయాన్ని అధికారులు ముఖ్యమంత్రికి తెలియజేశారు. ఆ వెంటనే కేంద్రానికి సీఎం లేఖ రాయడంతో నవంబర్ 5వ తేదీ వరకు గడువు పొడిగించారు. ఈ అవకాశాన్ని అర్హులైన లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని లబ్ధిదారులకు సూచిస్తున్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0 కింద అర్హులైన లబ్ధిదారులకు 2.5 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందనుంది. ఈ PMAY 2.0 పథకం కింద గ్రామీణ ప్రాంతాల్లో 1,80,000 రూపాయలు మాత్రమే అందిస్తారు. ఇక అలాగే గతంలో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో ఉన్నవారికి కూడా యూనిట్ విలువ 2.5 లక్షల రూపాయల వరకు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. కానీ కేంద్రం నుంచి వచ్చిన ఆదేశాల మేరకు ఈ 2.5 లక్షల రూపాయల సహాయం కేవలం మున్సిపాలిటీల పరిధిలో ఉన్న వారికి మాత్రమే వర్తిస్తుంది. ఈ క్రమంలో గతంలో యూడీఏ పరిధిలో నమోదు చేసుకున్న వారిని ఇప్పుడు ప్రత్యేక యాప్లో నమోదు చేసే ప్రక్రియను చేపట్టారు అధికారులు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన లబ్ధిదారులు గృహ నిర్మాణ శాఖ కార్యాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక అలాగే నవంబర్ 5 వరకు మాత్రమే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేని పేదలు అవసరమైతే పత్రాలతో దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఒకవేళ ఎవరికైనా సొంత స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవాలని ప్లాన్ చేస్తుంటే వారు ఆ స్థలం డాక్యుమెంట్లను Aadhaar, ration card, voter ID, PAN, bank account book, passport size ఫోటోలతో దరఖాస్తు చేసుకోవాలని సూచిస్తున్నారు. ఈ మేరకు గడువులోగా గృహ నిర్మాణ సంస్థ కార్యాలయాల్లో అందజేయాలని తెలియజేశారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్ కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.